హలో, ఈరోజు నేను మీకు పీనట్ బటర్ ఫ్రూట్ చెట్టు చూపిస్తాను. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో. So friends, this is called peanut butter fruit. ఇది చూడ్డానికి పీనట్ లాగా ఉంది, దీని లోపల సీడ్ కూడా పీనట్ లాగానే ఉంది. ఫస్ట్ ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది, తర్వాత రైప్ అవుతూ ఉంటే ఆరెంజ్ కలర్లోకి మారిపోయి అండ్ లాస్ట్ రెడ్ కలర్ అవుతాయి. దీని లోపల చాలా soft, sweet and creamy flesh ఉంటాయి. టేస్ట్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది, మోస్ట్లీ పీనట్ లాగానే ఉంది. ఈ ఫ్రూట్లో చాలా anti oxidants, vitamins and minerals ఉన్నాయి. ఇది మన బాడీలో డైజెస్టివ్ హెల్త్ అండ్ హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. మీరు ఎప్పుడైనా ఈ ఫ్రూట్ ట్రై చేశారనుకోండి, ఎలా ఉంది దీని టేస్ట్ అని నాకు కమెంట్ చేయండి. ఈ ఫ్రూట్ ఎప్పుడు చూసినా మీరు వదిలిపెట్టొద్దు, ట్రై చేయాలి. సూపర్ ఉంది గైస్. Thank you.